Welcome back to Kalyani Telangana kitchen. ఈరోజు నేను మీకు పర్ఫెక్ట్ పాలకూర పప్పు రెసిపీని మీతో షేర్ చేసుకోబోతున్నాను. చాలా కమ్మగా ఉంటుంది. ఈసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి. కుక్కర్ తీసుకొని ఇందులోకి 2 కప్పుల కందిపప్పు, 1 కప్పు శనగపప్పు వేసి 2 సార్లు కడిగి 1 లీటర్ నీళ్లు పోసి స్టవ్ ఆన్ చేసి ఈ కుక్కర్ని స్టవ్ పైన పెట్టేసుకోండి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా పసుపు, అల్లం వెల్లిపాయ పేస్టు, కారానికి సరిపడా పచ్చిమిర్చిని కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసి ఇందులో వేస్తున్నాను. అలాగే పులుపు కోసం చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని కడిగి ఇందులో వేసుకొని కొద్దిగా ఆయిల్ వేయాలి. ముందుగానే మనం కట్ చేసి కడిగి పెట్టుకున్న పాలకూరను కూడా ఇందులోకే వేసి మూత పెట్టి ఒక 5 విజిల్లు రానివ్వాలి. స్టీమ్ అదంతా అది పోయిన తర్వాత మూత తీసి రుచికి సరిపడా సాల్టు, కొద్దిగా కొత్తిమీర వేసి పప్పు కవ్వంతో మనం పప్పుని మెత్తగా రుద్దేసుకోవాలి. రుద్దేటప్పుడు మీకు పప్పు చిక్కగా అనిపిస్తే కొద్దిగా నీళ్లు వేసి స్టవ్ ఆన్ చేసి ఈ కుక్కర్ని స్టవ్ పైన పెట్టేస్తే మళ్ళీ పప్పు వేడిగా అయిపోతుంది. చల్ల నీళ్ళు పోసాం కాబట్టి పప్పు అంత రుచిగా ఉండదు, మళ్ళీ వేడి చేయండి. పోపు కోసం స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని కొద్దిగా నూనె వేసి పోపు కోసం జీలకర్ర ఆవాలు, ఎండుమిర్చి, ఎల్లిపాయలు, కరివేపాకు వేసి పోపుని మంచి బంగారం కలర్ వచ్చేంత వరకు వేపుకోవాలి. మనకి పప్పు ఒక సైడ్గా మరుగుతుంది కదా, ఆ మరుగుతున్న పప్పులోకి ఈ పోపు వేసేసి ఖచ్చితంగా 15 నిమిషాలు హై ఫ్లేమ్ పైన ఈ పప్పునైతే మరగనివ్వాలి. అప్పుడే పోపు ఫ్లేవర్ అనేది పాలకూర పప్పుకి మంచిగా పట్టుకొని తినేటప్పుడు చాలా రుచిగా ఉంటుంది. నేను చూపించిన ఈ పాలకూర పప్పు రెసిపీ అచ్చం ఫంక్షన్లో మనకి పెళ్ళిళ్ళలో తిన్నలాగే ఉంటుంది. బగారా రైస్, జొన్న రొట్టెలకి, చపాతీకి, మామూలు రైస్కి కూడా చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేసి అలాగే క్విక్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని ఫాలో చేస్తూ ఉండండి.